లేని దానికోసం ఆరాటపడే కంటే ఉన్నదాంతో సర్దుకుపోవటమే బెటర్ అంటుంది జాన్వీ కపూర్. కెరీర్ మొదటి నుంచే ఇదే అలవాటు చేసుకుంది ఈ బ్యూటీ. ఇప్పుడు కూడా అదే చేస్తుంది. బాలీవుడ్ కంటే సౌత్ పైనే ఎక్కువగా ఫోకస్ చేస్తున్న జాన్వీ కపూర్ తాజాగా మరో అడుగు ముందుకేసింది. దేవరపై ఛాన్స్ దొరికిన ప్రతిసారి ప్రేమ చూపిస్తుంది. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు అంటారు కదా, జాన్వీ కపూర్ విషయంలో సేమ్ ఇదే జరుగుతుంది ఇప్పుడు. లేని దానికోసం ఆరాటపడే కంటే ఉన్నదాంతో సర్దుకోపోయేదే మంచిది అంటుంది. అయితే కలిసి జాన్వీ కపూర్ ఇప్పుడు తెలుగులో హీరోయిన్ల కొరత దారుణంగా ఉన్న సమయంలో జాన్వీ కపూర్ టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చింది. ఇదే ఆమెకు వరంగా మారింది. ఆల్రెడీ దేవరలో జూనియర్ ఎన్టీఆర్తో జోడీ కట్టుతున్న ఈమెకు తాజాగా రామ్ చరణ్తో నటించే అవకాశం వచ్చింది. Ram Charan latest cinema R C sixteen సినిమాతో సినిమాలో జాన్వీ పేరు కన్ఫర్మ్ చేస్తూ పోస్టర్ విడుదల చేశారు ఆర్సీ సిక్స్టీన్ మేకర్స్. జా జాన్వీ ఇక్కడితో ఆగిపోలేదు. దేవర, ఆర్సీ సిక్స్టీన్ సినిమాలు విడుదలయ్యాక మిగిలిన హీరోల నుంచి ఆఫర్స్ ఆమెకు రావటం ఖాయం. అలాగే సూర్యతోనూ బాలీవుడ్ బాలీవుడ్ డైరెక్టర్ తో వస్తున్న సినిమాలో కర్ణ సినిమాలో జాన్వీ కపూర్ నటిస్తుంది. మొత్తానికి బాలీవుడ్ హ్యాండ్ ఇచ్చిన సౌత్ మాత్రం జాన్వీ కపూర్ను ఆదుకుంటుంది. తనకు కష్టకాలంలో అవకాశాలు ఇచ్చి మరీ ప్రోత్సహిస్తున్న సౌత్ ఇండస్ట్రీపై ప్రేమ చూపిస్తుంది జాన్వీ కపూర్. తాను నటిస్తున్న సినిమాలను ప్రతి చోట ప్రమోట్ చేయటమే పనిగా పెట్టుకుంది జాన్వీ. ఈ క్రమంలోనే యాష్ తంగం అనే పేరును బాగా ప్రమోట్ చేస్తుంది. దేవర సినిమాలో తన క్యారెక్టర్ పేరు ఇది. దీన్ని సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తుంది జాన్వీ. జాన్వీ కపూర్ అంటేనే గ్లామర్ క్వీన్ ఇమేజ్ సొంతం. కానీ దేవరలో మాత్రం పర్ఫార్మెన్స్కు ఉన్న స్కోప్లో ఉన్న పాత్రలో నటిస్తుంది. ఇది ఈమె కెరీర్కు కీలకమైన సినిమా. ఎందుకంటే మొదటి సినిమా హిట్ అయ్యిందంటే ఆఫర్స్ వద్దన్నా వెతుక్కుంటూ వచ్చేస్తుంటాయి. అందుకే దేవరపై స్పెషల్ కేరు తీసుకుంటుంది జాన్వీ కపూర్. ఆ తర్వాత రామ్ చరణ్, సూర్య ఎలాగో ఉన్నారు కాబట్టి పెద్దగా టెన్షన్ పడాల్సిన పని లేదు. మరి జాన్వీ కపూర్ అంటేనే అందాల తార. ఆమె అందాలకు అంతా ముగ్ధులైపోతుంటారు కాబట్టి ఆమె నెక్స్ట్ సినిమాల్లో ఆమెకు మంచి అవకాశాలు వస్తాయని జాన్వీ కపూర్ ఆశపడుతుంది. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలపండి. అలాగే మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలా వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్తే మీ సొమ్మైపోతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye friends.